పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి అక్కడి రైతులపై ప్రేమ లేదని, అందుకే ఏడాదిన్నరైనా పాలమూరు ప్రాజెక్టులో తట్టెడు మట్టి తీయలేదని బీఆర్ఎస్ నాయకులు ఆక్షేపించారు. శుక్రవారం నాటి సీఎం పర్యటనలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సైటుకు చోటు లేకపోవడం దురదృష్టకరమని మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. శ్రీశైలం నిర్వాసితులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గతంలో శంకుస్థాపనలు చేసిన వాటికే మంత్రులు మళ్లీ చేస్తున్నారన్న మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదనంగా ఒక్క ఎకరాకు నీరు ఇవ్వలేదని ఆరోపించారు. జైపాల్ రెడ్డిపై ప్రేమ ఉంటే పాలమూరు పనులు ఎందుకు చేయడం లేదని ప్రశ్నించారు.
పాలమూరు ప్రాజెక్టు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మోటార్ ఆన్ చేసి నార్లాపూర్ రిజర్వాయర్ దగ్గర నీళ్లు దుంకించే మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అయ్యా, కేసీఆర్ గారు తొంభై శాతం పనిచేస్తే ఈ ప్రభుత్వం తట్టెడు మట్టి కూడా తీసి పక్కన వేస్తలేదు. ఈ ప్రభుత్వానికి పాలమూరు ప్రజలపైన ఎంత ప్రేమ ఉంది, పాలమూరు రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
డి ఎయిటీ టూ కాలువకు కేసీఆర్ గారు నూట ఎనభై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేసినాం, సగం వరకు నీళ్లు వస్తాయి. ఐదు శాతం పనులు పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వానికి దమ్ము లేదు, ధైర్యం లేదు, డబ్బులు కూడా కేటాయించలేదు. ఈ విధంగా నిర్లక్ష్యం, రైతులంటే ఏదో కపట ప్రేమ, రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇది. అయితే ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కింద పన్నెండు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. ఒక్క రూపాయి కూడా కేటాయించలే. ఏడేసిన గొంగడానే ఉంది.